Hi hello friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. అందరు ఎట్లున్నారు? I hope బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదే చికెన్ పచ్చడి అన్నమాట. ఎన్ని రోజులని వెజ్ పికిల్స్ తింటాం చెప్పండి? అప్పుడప్పుడు ఇలా నాన్ వెజ్ పికిల్స్ కూడా ఇంట్లో పెట్టుకోండి రెడీగా. ఏ ఇంట్లో అయినా సరే నిల్వ పచ్చళ్ళు లేదంటే ఎవరు నమ్మరేమో. ఏదో ఒక పచ్చడన్నా సరే ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుంది. అది టమాటా పచ్చడన్నా కానీ, మ్యాంగో పికిల్ అన్నా కానీ, ఏదో ఒక పచ్చడి అయితే ఇంట్లో ఉంటుంది కదా. కానీ నాన్ వెజ్ పికిల్స్ అయితే ఎక్కువ ఎవరి ఇంట్లో ఉండదు అని అనుకుంటున్నాను నేను. అండ్ ఈ మధ్య చాలామంది పికిల్స్ పికిల్స్ అనేసి ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు కదా. ఎందుకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడము, ఎందుకు అన్ని అన్ని రేట్స్ అని బాధపడడం చెప్పండి? మనమే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం మనకు వచ్చినంతలో. నేను ఈ పచ్చళ్ళు చేయడంలో పెద్ద స్పెషలిస్ట్ ఏం కాదు, నేను కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఇంకా చికెన్ పచ్చడికి అయితే ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని ఒక బోన్లెస్ are bones కావాలి అనుకుంటే బోన్స్తో సహా ముక్కలు అయితే కొట్టించుకోవాలన్నమాట. మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. కావాలంటే చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేయించుకొని కూడా చేసుకోవచ్చు. ముందుకైతే చికెన్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా క్లీన్గా వాష్ చేసిన తర్వాత అయితే ఒక మంచి గిన్నె తీసుకొని అందులోకి అయితే చికెన్ పీసెస్ని అయితే వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పే వేసేసి ఇలా బాగా ఫ్రై చేయండి. ఆయిల్ లేకుండా అది ఉత్తిగా ఫ్రై చేయాలన్నమాట. ఎంతవరకు ఫ్రై చేయాలంటే చికెన్లో నుంచి వాటర్ బయటికి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండండి, అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇలా మెల్లిమెల్లిగా కలుపుతూ ఉంటే చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకైతే వస్తాయన్నమాట. ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్లోనే చికెన్ మొత్తం కుక్ చేయాలి బాగా. ఇక్కడ నాకు చికెన్లో నుంచి వాటర్ కూడా బయటికి వచ్చాయి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు నేను కుక్ చేసుకున్నాను కూడా ఆల్రెడీ. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అయితే కుక్ చేసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఒక కప్పు ఆయిల్ అయితే తీసేసుకోండి. నేనైతే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్స్కి అయితే ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఒకవేళ సరిపోలేదు అని మీకు లాస్ట్లో అనిపిస్తే కొంచెం వేడి చేసి లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత అయితే ఇలా చేంజ్ అవుతుంది కలరు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చికెన్ అయితే బాగా ఫ్రై చేసేసుకోండి. చికెన్ పికిల్ చేయాలంటే భయపడకండి అసలు. చాలామంది మనమైతే అది పెద్ద ప్రాసెస్ ఏమో, ఎందుకులే మనం చేయడము అన్నట్టు భయపడే సగానికి ఆగిపోతాము. ఎంతలో వస్తే అంతలో ప్రిపేర్ చేద్దాము, ఎందుకు భయపడ్డాము అన్నట్టు కొంచెం ట్రై చేస్తూ వెళ్తూ ఉంటే మనకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎక్స్పీరియన్స్ వచ్చి మనం మంచిగా నేర్చుకోగలుగుతామనేది నా ఒపీనియన్ అన్నమాట. నాకు కూడా non veg curries, veg curries చేయాలంటే చాలా ఇష్టం. వంట చేయాలంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇష్టం అన్నమాట. మెల్లిమెల్లిగా నేనైతే నేర్చుకుంటున్నాను.
అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రై అయిన చికెన్ అయితే పక్కకు తీసేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, ఒక కప్పు అల్లం పేస్ట్, ఒక కప్పు కారము అండ్ మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి ఒక హాఫ్ కప్ అన్నమాట. ఇవన్నీ ఆయిల్లోకి అయితే ఫ్రై చేసుకోవాలి, అది కూడా లో ఫ్లేమ్లోకి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం కచ్చి కచ్చిగా అట్లా ఉండిపోతే పచ్చడి టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా అయితే బబుల్స్ అనేవి చాలా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆయిల్ చాలా హీట్ ఉంటుంది, అందులోనే మనం చికెన్ కూడా కుక్ చేసుకున్నాం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. ఇలా చికెన్ పీసెస్ను మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత అయితే ఇంకా మనం మసాలాస్ ఇంకా యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి అయితే వేసేసుకోండి. ఇది చికెన్ పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, మీకు టేస్ట్కి కారానికి తగ్గంత వరకు అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడరు, నెక్స్ట్ వచ్చేసి కారం అన్నమాట. ఎక్కువ కారం తినలేము అనుకున్న వాళ్ళు తగ్గించి వేసేసుకోండి. మాకు కారం ఉన్నా సరే పర్వాలేదు అనుకునే వాళ్ళైతే ఒక స్మాల్ కప్పు కారం అయితే యాడ్ చేసుకోండి. అదే కప్పుతోని హాఫ్ కప్ అయితే ఇంకా ఉప్పు అన్నమాట. ఈ మసాలాలన్నీ గిన్నెలో వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలిపేసుకోండి. గమనించండి, ఇక్కడ గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో ఉండొద్దు, లో ఫ్లేమ్లో ఉండాలన్నమాట. మంట అనేది లో ఫ్లేమ్లో ఉంటే కారం అనేది మాడకుండా ఉంటుంది. మీకు బాగా చికెన్ ఫ్రై అయ్యింది అనుకుంటే మాత్రం మొత్తానికి గ్యాస్ ఆఫ్ చేసేసి తర్వాత కూడా కలుపుకోవచ్చు. నేను చికెన్ పచ్చడి కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో ఇలా మంట పెట్టేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ చికెన్ పచ్చడి రెడీ అన్నమాట. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే మళ్ళీ తినాలనిపిస్తుంది. యాక్చువల్గా ఈ వీడియో ఒక టెన్ డేస్ బ్యాక్ వీడియో అన్నమాట. ఈరోజు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే పచ్చడి మొత్తం కూల్ అయిపోయిన తర్వాత అయితే లెమన్ అయితే ఇంకా ఇట్లా స్క్వీజ్ చేసుకోండి. మొత్తం కూల్ అవ్వాలన్నమాట. వేడి మీదకైతే నిమ్మరసం అస్సలు యాడ్ చేయొద్దు. మొత్తం పచ్చడి కూల్ అయిపోయిన తర్వాత నిమ్మరసం అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను ఆ రోజు, మళ్ళీ డెఫినెట్గా ఇంకోసారి ట్రై చేస్తాను. నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఈ పచ్చడి మొత్తం ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదా, అలాంటి బాక్స్లో లేకపోతే గాజు గ్లాసులోనే వేసేసుకొని స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, నెక్స్ట్ డే బాక్స్ ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అనేది చాలా వరకు బయటికి వస్తుంది అన్నమాట. అందుకే ఎక్కువ ఆయిల్ అయితే ఇక్కడ కనిపించట్లేదు మీకు.
మేమైతే స్టోర్ చేయాల్సిన అవసరమే లేదు, ఆ ఒక్క రోజుకే సరిపోతుంది అన్నమాట మాకు. ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను. ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు నేను ఏదైనా సరే తక్కువ క్వాంటిటీలో చేస్తాను, వేస్ట్ అవ్వకూడదు కదా అనేసి. అండ్ ఫైనల్గా అయితే చికెన్ పచ్చడి రెడీ అన్నమాట. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ మరి ఫ్రెండ్స్.